ఒక యవనస్తుడు క్రీస్తును గురించినటువంటి సమాచారము ప్రకటించడానికి తన స్వదేశము నుంచి మరొక దేశములోకి వెళ్ళడానికి నిశ్చయించుకొని నది ఒడ్డుకి వస్తారు ప్రియులారా, ఓడ ప్రయాణం ద్వారా వెళ్ళుటకు. అలా స్టార్ట్ అయినటువంటి తన జర్నీ సముద్రములోకి వెళ్ళి కొంత దూరం ప్రయాణం సాగిన తర్వాత అనుకోకుండా సముద్రములో ఒక భయంకరమైనటువంటి తుఫాను వస్తుంది. ఆ తుఫాను వల్ల గాలి విపరీతం అవడం ద్వారా అలలు విస్తారముగా వస్తాయి ప్రియులారా. ఎగిసి ఎగిసి పడుతున్నటువంటి ఆ అలల దాటికి ఆ ఓడ అక్కడే మునిగిపోతాదేమో అనేటువంటి ఒక భయము, ఆందోళన ఓడ కెప్టెన్కును దాంట్లో ఉన్న ప్రజలకు కూడా వస్తుంది. అదే ఓడలో ఉన్నటువంటి ఆ యవనస్తుడు కూడా ఒకంత నిరుత్సాహము, వేదన కూడా చెందుతాడు ప్రియులారా. అలాగే ఆ తుఫాను మధ్య కొనసాగుతున్నప్పుడు ఇది తగ్గుతాదిలని ఆశపడిన వారి ఆశ నిరాశగా మారుతుంది కొన్ని సమయంలో. ఎందుకంటే ఆ తుఫాను ఉధృత అధికమవుతూ ఉంటుంది ప్రియులరా. కొంచెం దూరం తర్వాత వారికి ఒక లైట్ కనబడుతుంది. కెప్టెన్ చెప్తాడు, ఇది హూలీ హెడ్ లైట్ హౌస్, ఇదిగో అక్కడ విపరీతంగా రాళ్ళున్నాయి, ఆ రాళ్ళు తప్పించుకోవడము మన వల్ల కాదు, మనము బ్రతికితే 5 నిమిషాలు మాత్రమే ఈ సముద్రంలో బ్రతకగలము. కారణం ఏంటంటే ఆ ఓడ యొక్క ముందటి భాగము పగిలిపోబోతుంది ఆ రాళ్ళకి కొట్టుకొని అని అంటాడు ప్రియులారా. అలాగా అన్నప్పుడు ఆ ఓడలో ఉన్నటువంటి ఆ యవనస్తుడితో తన ప్రక్కనే నిలిచి ఎవరో తనతో మాట్లాడుతున్నట్టు ఒక మాట వినబడుతుంది. ఏంటయ్యా ఆ మాట అంటే, మీ హృదయముని కలవరపడనీయకుడి. హల్లెలూయా. నా ప్రియులరా, ఎప్పుడైతే మీ హృదయముని కలవరపడనీయకుడనే శబ్దం ఆ యవనస్తుడు విన్నాడో తనలో తెలియని ఒక సమాధానం, ఒక నిశ్చయత, నాకేమీ కాదు అని. ఎందుకంటే ఆ స్వరము ఎవరిదో కాదో, తన ప్రకటించడానికి ఇదిగో ఆ దేశమునికి వెళుతున్నటువంటి ఆ ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు స్వరమే. దేవునికి స్తోత్రాలు. ప్రియులరా, ఆ స్వరము ఇన్న కొద్దిసేపటికే ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్స్లో ఆ యొక్క గాలి దిశ మార్చేసుకుంటుంది. అప్పుడు ఆ ఓడ నెమ్మదిగా విశాలమైనటువంటి సముద్ర భూభాగంలోకి వచ్చేస్తుంది ప్రియులరా. అప్పుడు ఆ కెప్టెన్ అంటాడు, యవనస్తుడా, ఇక భయం లేదు, ఇప్పటికీ గాలి దిశ మార్చుకున్నది, మనం ముందుకు సాగిపోబోతున్నాము అని చెప్తాడు. దేవునికి స్తోత్రాలు.
అలా తన ప్రయాణం సాగించి తన చేరాల్సినటువంటి ఆ దేశం మరేదో కాదు, చైనా దేశం ప్రియులారా. దేవునికి స్తోత్రాలు. అక్కడికి వచ్చినప్పుడు ఆ ఓడ చుక్కాని నడిపే వ్యక్తి ఆ 21 సంవత్సరాల యవనస్తునితో అంటాడు, ఇంత యవన వయస్సులో ఆ చైనా దేశానికి వెళ్ళడానికి నువ్వు ఆతృత పడుచున్నావు, ఆ చైనీస్ విదేశీయుల్ని ద్వేషిస్తారు, వారు చంపేస్తారు కూడా, ఇదిగో ఇదే ఓడలో ఉండి రిటర్న్ నీ స్వదేశానికి వచ్చి అంటాడు ప్రియులారా. అయితే ఆ యొక్క యవనస్తుడు ఆ మాటలు ఏమీ పట్టించుకోకుండా చైనా దేశానికి వెళ్ళిపోతాడు ప్రియులారా. నేనేం చెప్పదలిచానంటే, ఎప్పుడైతే స్టార్టింగ్లో తన ప్రయాణాన్ని సాగించాలని ఆశపడి వచ్చాడో, స్టార్టింగ్లోనే భయంకరమైన తుఫాను. అరే తుఫాన్ తప్పించుకొని గమ్యస్థానానికి వచ్చామంటే ఆ ఓడలో ఉన్నటువంటి వారు నిరుత్సాహపరిచేటువంటి మాటలు మాట్లాడుచున్నప్పటికీ అవేమీ పట్టించుకోకుండా వెళ్ళాడు. అక్కడ మిషనరీగా కొంతకాలం చేశాడు. మళ్ళీ కూడా స్వదేశానికి వచ్చి అనేక మంది మిషనరీస్ని తయారు చేసి ప్రియులరా ఆ దేశానికి తీసుకెళ్ళి దేవుని సువార్తను ప్రకటించాడు. ఆయన అలాగ ప్రకటించడానికి కారణం ఏంటో తెలుసా? ఆ రోజు భయంకరమైన తుఫానులో మాట్లాడిన స్వరము, కలవరపడనీకుడి మీ హృదయాన్ని అని చెప్పిన స్వరమే ప్రియులరా. ఎందుకంటే ఆ యవనస్తుడికి తెలిసింది, నన్ను నడిపిస్తున్నటువంటి ఆ దేవుడు తప్పక నాతో ఉంటాడు. నేను చూడాల్సింది ఈ తుఫాను వైపో లేదా నన్ను నిరుత్సాహపరుస్తున్న ఈ ప్రజల వైపో కాదు, కానీ ఈ విశ్వాసమునకు కర్తయు దాన్ని కొనసాగించేటువంటి నా క్రీస్తు వైపే నా ప్రయాణము, ఆయన వైపే నేను చూస్తానని అలా చూస్తూ ముందుకు వెళ్ళిపోయాడు. దేవుని సేవ చేయగలిగాడు ప్రియులారా. అందుకే హెబ్రీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయం 2వ వచనములు అంటాడు, విశ్వాసమునకు కర్తయు దాన్ని కొనసాగించువాడైన యేసు వైపు చూచుచు నీ ప్రయాణము సాగించు.